చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఆశయాలను, ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ పాటించి తెలంగాణలో అక్షర శాతం పెంచాలని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలోని టీపీటీఎఫ్ భవనంలో ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం క్యాలెండర్ డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఆశయాలు చాలా గొప్పవని, ఆమె అనుకున్న ఆశయం ప్రతి ఒక్కరూ చదువుకొని అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. అందుకోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ముఖ్యంగా ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి పెట్టి చదువుల తల్లి ఆశయాలను నెరవేర్చాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీటీఎఫ్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు కొండలరెడ్డి, జిల్లా అధ్యక్షులు యాదగిరి, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట్రామరెడ్డి, ఉపాధ్యాయ దర్శిని ఎడిటర్ శశిధర్ రెడ్డిలు, టీపీటీఎఫ్ నాయకులు సంగయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీపీటీఎఫ్ అధ్యక్షులు యాదగిరి, వెంకట్రామరెడ్డిలు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధిస్తామని తెలిపారు. అనంతరం టీపీటీఎఫ్ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
ఇట్లా నిలబడు, ఇట్లా రండి. ఆ చైర్ తీసేయలేకపోతే.
సాధిద్దాం, సాధిద్దాం సావిత్రిబాయి ఫులే ఆశయాలను. జోహార్, జోహార్.
సంవత్సరాల నుంచి మన సావిత్రిబాయి పూలేను భరత జయంతి ఉత్సవాలను అధికారికంగా ప్రకటించాలని ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేసిన తర్వాత అది నిన్నటి యొక్క ఆమె ఆశయాన్ని నిన్న నెరవేరింది. ఈ దిశగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రోగ్రాంలో మా TPTF Telangana teachers progressive teacher union తరఫున పూలే జయంతిని, సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించి ఆమె యొక్క ఆశయాల కోసమని, ఆమె విధించినటువంటి అంటే ఆమె కోరుకున్నటువంటి సమాజం కోసమని, ఆ బాలిక చైతన్యం కోసమని, మహిళలు సాధికారత హక్కుల పీడనకు గురి కాకుండా ఆమె యొక్క హక్కుల కోసమని నిరంతరం శ్రమిస్తూ ఉంటామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను.
నేను వెంకట్రామరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ మెదక్ జిల్లా ఆధ్వర్యంలో మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి కాలమానిని, డైరీని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారి చేతుల మీద ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క దినం ప్రత్యేకత పురస్కరించుకొని సావిత్రిబాయి పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ ఎల్లప్పుడూ ముందుంటుందని, అంతరాల నిరోధానికి విద్య ఒకటే సాధనమని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ బలంగా నమ్ముతుంది. ఆ దిశగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని, కామన్ స్కూల్ విధానాన్ని, విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలని, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు నిరవధికంగా నిర్వహిస్తున్నటువంటి సమ్మెను విరమింపజేయాలని, వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.